నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. తమ కుమారుడిని పథకం ప్రకారమే హత్య చేశారంటూ సిరిపురం గ్రామానికి చెందిన బాధిత కుటుంబం కన్నీటి పర్యంతమైంది. ఇక వివరాలకు వెళితే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన ధనేకుల వెంకట్రావు హైమావతిల కుమారుణ్ణి అదే గ్రామానికి చెందిన దిడ్డి మురళి, ధనేకుల సాయి వీరిద్దరూ డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ప్రత్తిపాడు సమీపంలో పుత్రయ్య చెరువు వద్ద స్నానానికి దిగి మునిగిపోయాడని, వీరిద్దరూ తల్లిదండ్రులమైన తమకు తెలియచేయకుండా తమ కుటుంబ సభ్యులతో మంతనాలు జరిపి ప్రత్తిపాడు ఆసుపత్రి వద్దకు తీసుకువెళ్లి అక్కడ మృతి చెందాడని తెలిపి ఇంటికి తీసుకొచ్చి పూడ్చిపెట్టవలసిన పద్దెనిమిదేళ్ల బాలుణ్ణి దహనం చేసే విధంగా చర్యలు చేపట్టాలని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఏమీ తెలియని స్థితిలో ఆ రోజు తమకు ఏమీ అర్థం కాలేదని, తమ కుమారుని మరణాన్ని ఊహించుకుంటే చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఆరోపించారు. ఇదే విషయంపై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన జిల్లా ఎస్పీ వారికి కంప్లైంట్ ఇచ్చామని, దానిపై స్థానిక పోలీసులు ఇప్పటి వరకు సరిగ్గా స్పందించలేదని ఆరోపించారు. దిక్కుతోచని స్థితిలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, బి సతీష్ కుమార్లను ఆశ్రయించి తమకు న్యాయం చేయాలంటూ కోరారు.
పేరు ధనేకుల సాయిబాబా సార్. నేను సత్యతేజ వాళ్ళ అన్నయ్యని సార్, సొంత అన్నయ్యని. ఏంటంటే మా అమ్మగారు వాళ్ళు వెళ్ళి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు సార్. పెట్టిన తర్వాత కంప్లైంట్ పెట్టిన తర్వాత ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ప ఒక పదిహేను రోజుల్లో స్టేట్మెంట్ ఏంటనేది కావాలి అని చెప్పేసి కేసు తేలాలని చెప్పేసి అంటే మమ్మల్ని నాలుగు రోజులకి పిలిచారు సార్. వెళ్ళాం సార్, మొత్తం అయ్యింది సార్. అయిన తర్వాత వాళ్ళని అడుగుతుంటే ఏమంటున్నారు సార్ వాళ్ళు, ఆ సీఏ గారు ఏం చెప్పట్లేదు సార్. అయితే మొత్తంలో గంజాయి వ్యాపారం ఏదో స్మగ్లింగ్ చేస్తున్నారని సార్. అది చేస్తుంటే మా వాడు చూశాడని చెప్పేసి తీసుకెళ్ళి చంపేశారు సార్. మురళీకృష్ణ, నెక్స్ట్ ధనికుల సాయి వెంకట్ సార్. రీసెంట్గా తెలిసింది ఏంటంటే సంగన ప్రభుజీ వాళ్ళ అబ్బాయి సంగన కిషోర్ అన్నవాడు ఏం చెప్పాడంటే ఫోన్ చేస్తే ఫోన్ లేకపోయారా అన్నాడు సార్. నేను ఫోన్ చూడలేదురా అంటే ఫోన్ అన్నాను, ఒరే తెలుసురా మీ నాన్న ఏం చేశాడు ఏంటన్నా ఊర్లో ఎవరికి ఎవరికి ఏం తెలియదు అంటే అందరికీ తెలుసు. అవునరా మేమే చంపేశాంరా, మేమే చేసారా మొత్తం మాకు తెలుసురా, ఇప్పుడు ఏం పీక్కుంటారా పీక్కుంటారా ఏం చేసుకుంటారా చేసుకుంటారా. మిస్టరీ ఏంటంటే ఇప్పుడు ఫోన్ కూడా కనపడడం లేదు సార్. ఇప్పుడు షర్ట్ గజేతి ట్రాక్టర్తో లాగాడు అన్నారు, ట్రాక్టర్తో రాలేదంట, గజేతి కూడా వచ్చి తీసాడంట. ట్రాక్టర్తో రా లాగితే రాలేడు మనిషి, గజేతి కూడా వచ్చి తీస్తే అలా వచ్చాడు. నాకు అది అర్థం కాలేదు సార్. ఇప్పుడు గజేతి కూడా వచ్చి షర్ట్ వేసాడంటండి, షర్ట్ ఏమో పక్కన ఉందంట. బట్టలు తల్లలేదు ఏంటంటే షర్ట్ తీకేసి దూకేసి అన్నాడండి. షర్ట్ తీసి దూకినోడు సెల్ ఫోన్ బడ్స్ కూడా పక్కన పెట్టే కదా సార్ దూకుతాడు నీటిలోకి. ట్రాక్టర్
వెంకట్రావు అండి. నాకు నా కొడుకు చచ్చిపోయాడు, తిరిగి రాడండి. నాకు ఎవడో మంచి చేయలేదండి, మేలు చేయలేదండి. నాకు అందరూ నాటకం ఆడేసారండి. వీళ్ళంతా మా వాళ్ళంతా. నాకు న్యాయం చేసి పెట్టండి, అదే చేసి పెట్టండి. నా మధ్యాహ్నం రెండు గంటల క్యారేజ్ తెచ్చాడు, మూడో బోళ్ళప్పటికి మాయం చేశారండి నా కొడుకుని. మా వాళ్ళే చంపేశారు.
మా ఊరోళ్ళే చంపేశారండి, మా రిలేషన్ మా రిలేషన్ వాళ్ళే చంపేశారు సార్.
మా ఊరోళ్ళేనండి,
మొత్తం అంతా మొత్తం అంతా మా రిలేషన్ వాళ్ళే చేశారు సార్.
మా బా మా బంధువులే, మా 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 కులమోడే, మా వాడే.
నా పేరు బుంగా సతీష్ కుమార్. నేను దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని.
B C, S C, S T, minorities and ఓసీలకు సంబంధించిన ప్రతి అంశం మీద మేము పనిచేస్తూ ఉంటాం. ఏ కులం ప్రాతిపదికన ఇక్కడికి రాలేదు మేము. కేవలం మరి మా మాస్టర్ గారు చిన్నప్పుడు నేను కాన్వెంట్కి చదువుకునేవాడిని ఆయన దగ్గర. మా ఇదే గ్రామం సిరిపురం గ్రామం, ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామం నాది. మరి ఈ గ్రామంలో మా మాస్టర్ గారి కుటుంబీకుల కుర్రోడికి దాదాపు పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిని పద్దెనిమిది సంవత్సరాలకి అడుగుపెట్టాడని తెలిసింది. అతను అనుమానాస్పద స్థితిలో, అంటే మర్డర్ అనే పక్కాగా ఒక ఇద్దరు వ్యక్తులు కావాలనే మరి వెనకాల ఏదో కుట్ర జరిగింది, ఇతను చూడకుండా ఏదో చూశాడని చెప్పేసి ఒక ప్లేస్కి రమ్మని మరి అతన్ని అతి దారుణంగా చంపారన్నట్టుగా మరి ఇక్కడ చెప్పిన తల్లిదండ్రుల సాక్ష్యాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్న అధికారాన్ని చేజిక్కున్నటువంటి ఎవరైతే ఇక్కడున్న లోకల్ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ కేసుని తప్పుదోవ పట్టించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి అతను ఎదిగితే ఒక కలెక్టరు లేకపోతే ఎంఆర్ఓ లేకపోతే పొలిటీషియన్ ఏదో అవే వ్యక్తి ఈ రోజున పచ్చలారని పరిస్థితుల్లో అతన్ని చంపేసిన పరిస్థితి దాఖలాలు ఈ రోజున వెలుగులోకి వచ్చినాయి. మేము చంపేశారు అని ఏ విధంగా అంటున్నామంటే తల్లిదండ్రులు చెప్పిన
ఆ తప్పును కప్పిపుచ్చేందుకు అనేక విధాలుగా పెద్దలందరూ ప్రయ ప్రయత్నిస్తున్నారు కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ బాబు చనిపోవడం అనేది అది ఇంటెన్షన్గా చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి బావిలో పడో ఇంకోటో ఇంకోటో పడి చనిపోయినప్పుడు గజఈతగాళ్ళని తీసుకొచ్చినా ఇంకొకరిని తీసుకొచ్చినా ముందు తల్లిదండ్రులకి ఏం చేయాలనేది అడిగి తెలుసుకుని ఆ తర్వాత ఆ అబ్బాయి శవాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే హాస్పిటల్లో కూడా ఎవరైనా నీటిలో పడిపోయి ఎటువంటి పరిస్థితుల్లో పడిపోయినా ఆయనకి పోస్ట్ మార్టం చేసే బాడీని అప్పగించడం అక్కడ డాక్టర్ల యొక్క బాధ్యత. కానీ ఏం జరిగిందో కానీ డాక్టర్లు కూడా ఈ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారని మేము భావిస్తున్నాం. దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకు అబ్బాయిని చంపాల్సి వచ్చింది అనేది బయట పెట్టవలసిన అవసరం ఉంది.
మా తమ్ముడు గారు అబ్బాయి ధనియాల సత్యతేజ అన్న అబ్బాయిని ధనియాల సాయి వెంకట దిడ్డి మురళి అనేవాడు పొద్దున్న ఏడు గంటల నుంచి ఆ ఫామ్ హౌస్ దగ్గర రమ్మని, పత్తిపాడు దగ్గరలో ఉన్న ఫామ్ హౌస్ దగ్గర రమ్మని ఫోన్ చేశారు. అయితే డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిందండి ఈ సంఘటన. ఫోన్ చేస్తే ఈ కుర్రోడు వాళ్ళ అమ్మ జ్వరం, మా అమ్మ జ్వరం రాను అని అన్నాడంటండి. చచ్చిపోతే వాళ్ళు ఎలా క్రియేట్ చేశారంటే అండి, చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళి చచ్చిపోవడం అన్నారండి. అది చేపల చెరువు కాదు, అక్కడ చేపల చెరువు లేదు, అది ఫామ్ హౌస్ నీరు స్టోరేజ్ చేసుకునే గుంట. అయితేని వీళ్ళు అక్కడికి ఆ ప్లే ఆ ప్లేస్కి తల్లిదండ్రులకి ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా దిడ్డు మురళి గారు వాళ్ళ బావ ఆడికి వెళ్ళిపోయి ఆ కుర్రాడిని బండి మధ్యలో పెట్టేసేసి కళ్ళు పెట్టేసి కుర్రాడికి పత్తిపాడు నుంచి ఆ ఫామ్ హౌస్ నుంచి తీసుకొచ్చేస్తున్నారంటండి. మధ్యలో పత్తిపాడు ఎంపీటీసీ భాస్కర్ అతను కనిపించి ఏంటని అడిగితే చచ్చిపోయాడు ఇంటికి తీసుకొచ్చామన్నారని చెప్పాడండి స్టేట్మెంట్. అదే మాట భాస్కర్ మా అందరి మధ్య అరవై మంది మధ్యలో చెప్పాడండి. చెప్తే మేము నమ్మేమండి. తర్వాత వాళ్ళ స్టేట్మెంట్ మార్చేసుకున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టును. నేను ఈ మధ్యలో నేను నాలుగుంబావుకి చేలోకి వెళ్ళండి. ఈ సంఘటన నాకు యథార్థంగా అప్పటికి తెలియదు. నాలుగుంబావుకి వెళ్తే ప్రభోజన అతను ఫోన్ చేసి సత్యతేజ బండి మీద వెళ్ళాడంట, కనపడతలేదంట, నువ్వు పత్తిపాడు హాస్పిటల్కి వెళ్ళి చూడు అన్నాడండి. పత్తిపాడు ఏమని అన్నాడండి. అయితే నేను వెళ్ళి చెప్పితే కుర్రోడు చచ్చిపోయి బలమే పడుకోబెట్టేస్తున్నారు.